నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. వాసన చూసి వెనక్కి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిపాలకాः ఏతేషాం విరోధేన పూజా కర్మ సమారభేత. ఓం ప్రణవస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవతా దేవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః. ఓం భూః
ఓం భవః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
భూర్భువస్వరోం యజమాన్స్యుపాత్త ఎడం చేతులకు వేసుకుని కుడి చేతులకు పెట్టుకోండి సార్. యజమాన్స్యుపాత్త సమస్త క్షయద్వారా శ్రీ పరమేశ్వర బుద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభేషు. హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ద్వాసాదయామి జ్యోతిర్విదం ద్వాసాదయామి భాస్వతీం ద్వాసాదయామి జ్వలంతీం ద్వాసాదయామి మల్మలా భవంతీం ద్వాసాదయామి దీప్యమానాం ద్వాసాదయామి రోచమానాం ద్వాసాదయామి యజస్రాం ద్వాసాదయామి బృహజ్యోతిషం ద్వాసాదయామి భూదయంతీం ద్వాసాదయామి జాగ్రతీం ద్వాసాదయామి. దీపమహాలక్ష్మీర్దేవతాభ్యో నమః. గంధాది సకలారాధనై స్వర్చితం అస్తు. మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భారతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోర్మధ్యదేశే బౌద్ధావతారే రామక్షేత్రే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ విశేషతః అస్మిన్ పరిపాలనా భవనే అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన అస్య ప్రభాదిష్ట్యాः సంవత్సరాణాం మధ్యే ఇదానీం క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరృతౌ మాఘమాసే బహుళపక్షే సప్తమ్యాం వాసరः వాసరయుక్తాయాం శుభాన్వితः సౌమ్యవాసరయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేష విశిష్టాయాం అస్యాం సకల శుభతిథౌ మమ అనుకోండి సార్. ఉపాత్త సమస్త దుర్తక్షేద్వారా శ్రీ పరమేశ్వర ముఖ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ కార్యాలయే సంభవితానాం అగ్ని సంబంధానాం సమస్త దోషానాం ప్రాయశ్చిత్తార్థం సుపరిపాలన యోగ్యతా సిద్ధ్యర్థం ఇష్టదేవతా కులదేవతా సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధ్యర్థం సుపరిపాలన యోగ్యతా సిద్ధి ద్వారా రాజద్వారే రాజముఖే యశో ప్రాప్తి సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీ సుదర్శన స్వామినః సహిత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః పంచోపచార పూజా కిం కర్మ. ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత ధ్రువం.
अयं मुहूर्तः शुभमुहूर्तोऽस्तु।
సార్, ఇటు కూడా చూడండి సార్.
పూర్ణం దదాతి మధువ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామినే నమో నమః. సన్మంగళ నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం దేవతాభ్యో నమః. సపుష్పార్ఘ్యం సమర్పయామి. రక్షాం ధారయామి. దేవరక్ష సహిత ఆత్మరక్షాం ధారయామి. నమస్కరోమి. స్వభయన్నో అస్తు. లం పృథ్వీతత్వాత్మికాయ నమః. గంధం పరికల్పయామి. ఆకాశాత్మనే నమః. పుష్పాన్ని పరికల్పయామి. వాయువాత్మనే నమః.
సినిమాటిక్ లెవెల్లో వస్తుంది అన్నమాట.
అంటే నేర్పించుకోవాల మనము.
ఇట్లా జరుపుకుంటూ పోతే ఏంద్రా ఎవరు నన్ను తీసిందంటారు ఆ టైప్. ఇప్పుడే పోవాల, స్పేస్ పెట్టదు. ఇట్లా చేయి బండి.
వాయుతత్వాత్మికాయ నమః. ధూపం పరికల్పయామి. తేజోమయాయ నమః. దీపం దర్శయామి. అమృతాత్మనే నమః. అమృతోపహార నైవేద్యం నివేదయామి.
ఈ కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి, స్టే మీద ఉన్నాయి. Direct recruit and promotee tahsildar మధ్యన కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి సార్ట్ అవుట్ చేసుకుంటున్నాం. యాజ్ సూన్ యాజ్ ఇది సార్ట్ అవుట్ అయింది, ఏజీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన కోర్టులో వాదిస్తున్నారు. The moment అది అయిపోతే మేము రిక్రూట్మెంట్కి వెళ్తాం.
సార్, డీటీలకు సీనియారిటీ ప్రకారం కాకుండా జూనియర్లకి మంచి పోస్ట్
అంటే ఇది ఏమిటంటే ఒక డిస్ప్యూట్ ఉంది. Deputy tahsildar, direct recruit and tahsildar మధ్యన ఉన్నటువంటి సీనియారిటీ ఎలా ఫిక్స్ చేయాలని దీని మీద డిస్ప్యూట్ ఉంది.
ఏ రకమైన డిసిజన్ తీసుకున్నా అది ఒక్క సైడ్ పార్టీకి బెనిఫిట్ అవుతుంది అని భావించి కొందరు కోర్టుకి పోయి స్టే తెచ్చుకుంటున్నారు. అది ఈ పార్టీ కావచ్చు, ఆ పార్టీ కావచ్చు. త్వరలో సార్ట్అవుట్ చేస్తాం.
సార్, ఈ ఫ్రీ హోల్డ్ మొన్న క్యాన్సిల్ చేశారు కదా, కొన్ని ఇవి జరిగాయన్ని, అవి ఎక్కడెక్కడ అవుతున్నాయి సార్?
4 lakh దాకా ఏకర్స్ ఉన్నాయి మొత్తం స్టేట్ మొత్తం.
వాటి అవన్నీ మళ్ళీ క్యాన్సిల్ చేశారు సార్.
మళ్ళీ క్యాన్సిల్ చేస్తాం.
రిజిస్టర్.
రిజిస్టర్డ్ అయినట్టు
రిజిస్ట్రేషన్.
రిజిస్ట్రేషన్ ఓన్లీ 25,000 అయింది. అంటే ఇది ఫ్రీ హోల్డ్ అవ్వడం ఇది ఒక వైపు, రిజిస్ట్రేషన్ ఓన్లీ 25,000, మొత్తం స్టేట్లో ఓన్లీ 25,000 జరిగింది. దాంట్లో 8,000 బ్యాడ్
వాటిని వాటిని
అంటే వాటిలో ఏదైనా మాల్ ప్రాక్టీస్ జరిగి ఏమైనా క్యాన్సిల్ చేశారు?
registration, 8,000 malpractice జరిగింది.
Sir,
cancel చేసే చర్యలు మేము చేపడుతున్నాం
right sir, thank you.
కింద భావిస్తున్నాము. మీ అందరికీ తెలుసు, పోయే సంవత్సరంలో జూలై నెలలో ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం తగలపెట్టడం జరిగింది. సో దాని తర్వాత ఎంక్వైరీలు జరిగినాయి, యాక్షన్స్ ఉన్నాయి. కానీ అప్పుడు నుంచి ఆఫీసు డిస్లోకేట్ అవ్వడం జరిగింది. 2000 కంటే ఎక్కువ ఫైల్స్ కూడా దగ్ధం అవ్వడం జరిగింది. ఆఫీస్ కూడా పనికి రాకుండా పోయింది. ఇవంతా చూస్తే ఇక్కడ ఉన్న సబ్ కలెక్టర్ గారు ఆయన చొరవ తీసుకుని ఇది మొత్తం బిల్డింగు మొత్తం మళ్ళీ కట్టించారు. నన్ను రిక్వెస్ట్ చేశారు, మీరు వచ్చి ఇనాగ్రేట్ చేయండి అని. నేను వచ్చాను. ఫైల్స్ ఏదైతే కాలిపోయినాయో అవన్నీ 2400 ఫైల్స్ కూడా రీక్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే లక్కీగా కలెక్టర్ ఆఫీస్లో కానీ తహసీల్దార్ ఆఫీస్లో కానీ దాని లింక్ దొరికినాయి కాబట్టి ఆ ఫైల్స్ కూడా మాకు దొరకడం జరిగింది. దాని మీద ఏదైతే 22 ఎలాంటి ఫైల్స్ ఉన్నాయో దాని మీద ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతుంది. ఆ రోజు నేను వస్తే సుమారు 484 పెటిషన్స్ నాకు పర్సనల్గా గ్రీవెన్స్ కింద ప్రజలు వచ్చి ఇచ్చారు. దాంట్లో ఇంచుమించుగా 80% కంప్లైంట్స్ ఎంక్వైరీ అయ్యి దాని మీద యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. 20% ఇంకా పెండింగ్ ఉంది. కొన్ని కాంప్లికేటెడ్ కేసెస్, కొన్ని సివిల్ సూట్స్, కొన్ని లిటిగేషన్ మ్యాటర్స్, తర్వాత వెరిఫికేషన్ చేయాల్సిన మ్యాటర్స్ కొన్ని ఉన్నాయి. కొన్ని ఆర్ఓఆర్ అపీల్స్లో కూడా ఉండొచ్చు కాబట్టి ఇవి కొన్ని మిగిలిపోయినాయి. అవి కూడా షార్ట్లీ పరిష్కారం చేయడం జరుగుతుందని. మరి మొత్తానికి ఒక బ్యాడ్ ఎపిసోడ్ ఈ రోజుతో అయిపోయిందని మనం అందరూ అనుకోవాలి. Thank you.
Sir, case progress ఏమో సార్?
కేస్ ప్రోగ్రెస్ అంటే ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇంకా చాలా లోతుకి పోయి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది. కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది, కొంతమంది జైల్లో ఉన్నారు. బట్ డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్స్ ఇంకా జరుగుతూ ఉన్నాయి. Because దాంట్లో చాలా బయట లింక్స్ ఉన్నట్టు ఉన్నాయి కాబట్టి కొద్ది టైం పడుతుంది. Thank you.
Sir.